నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, రాసులకి సంబంధించిన వివరాలు మనం ఇంతవరకు తెలుసుకోవటం జరిగింది. నేను ప్రతి నెలలో రాశి ఫలితాల ద్వారా మీకు సుపరిచితురాల్ని, చాలా విషయాలు అటు పండగలకి సంబంధించి ఇలాంటివి చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మొన్నటి వరకు మనకి పొలిటికల్ హీట్ ఉండింది, పొలిటికల్ ఆస్ట్రాలజీ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే మనకి నక్షత్రాలు ఎన్ని, ఆ నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ మొక్కలు పెంచడం వల్ల మనం ఎలాంటి బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనే విషయాలు ఒక సిరీస్ లాగా చేయడం జరుగుతుంది. ప్రతి నక్షత్రానికి సంబంధించిన వివరాలు చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. రఘుప్రియ గారు మనందరికీ సుపరిచితురాలు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. సో తను ప్రతి నక్షత్రం గురించి వివరణ ఇస్తూ ఉంటారు. మీరు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ పాదంలో ఉన్నారు, మీకు ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఇవన్నీ సరిచూసుకోండి. దానికి సంబంధించిన ఏవైనా దోషాలు నివారణ ఏదైనా ఉంటే దానికి సంబంధించి చేసుకోండి. ఇంకా అర్థం కాలేదు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. రఘుప్రియ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరణ క్లుప్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే.
నెక్స్ట్ ఏ నక్షత్రం గురించి చెప్పబోతున్నారు పరిహారాలకు సంబంధించి?
అయితే తదుపరి ఉత్తరాభాద్ర. ఇందాక మనం ఉత్తరత్రయ అనుకున్నాం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ, ఇది ఉత్తరాభాద్ర.
uttarabhadra nakshatra.
ఉత్తరాభాద్ర అయితే వీళ్ళు ఎక్కువ సంతానాన్ని కలిగి ఉంటారు.
ఓకే.
ఆ తర్వాత ధార్మికులు, ధర్మపరంగా పెడుతూ ఉంటారు. అయితే జితశత్రువులు, జితశత్రువులు అంటే వీళ్ళకి గుప్తంగా అంటే కనపడని శత్రువులు ఉంటారు.
ఓకే ఓకే.
డైరెక్ట్గా కనపడరు కానీ శత్రువులు మాత్రం ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండండి.
చాలా డేంజర్, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
వక్తలు చేయించవచ్చు, శత్రువులను ఎక్కడ జయిస్తాం?
కనపడే శత్రువులను ఎవరినైనా జయించవచ్చు కానీ కనపడని శత్రువులను అసలు చూడలేం కదా.
అయితే వీళ్ళు మంచి వక్తలు, అంటే ఒరేటర్స్. వీళ్ళు ఏది మాట్లాడినా ఎదుటి వాళ్ళందరూ మంత్రముగ్ధులైపోతారు.
రైట్, అట్రాక్ట్ అవుతారు.
వీళ్ళు చెప్పింది కాదనకుండా అలా చెవులు అప్పగించి వింటుంటారు అనమాట.
రైట్.
మంచి ఒరేటర్స్ అనమాట. ఆ తర్వాత ఇందులో ఈ నాలుగు పాదాల్లోనూ మనకి ఎటువంటి దోషము లేదు.
ఓకే.
తదుపరి వాళ్ళు ఏ చెట్టుని పెంచాలి అంటే వేప చెట్టుని పెంచాలి.
ఓకే.
వేప చెట్టుని పెంచి పూజించడం వల్ల శ్వాసకోశ వ్యాధులు, తర్వాత కాలేయానికి సంబంధించిన వ్యాధులు, తర్వాత అంటే కండరాలకు సంబంధించినవి ఇవి రావు, వచ్చిన ఉపశమనం కలుగుతుంది.
రైట్.
తర్వాత వీళ్ళు విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించే సూచన ఇందులో కనబడుతోంది. అయితే ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి లాభము పొందుతారు. తర్వాత వీళ్ళు ఎంత ఉన్న దాంట్లోనే వీళ్ళు చాలా ఆనందంగా గడపగలుగుతారు. అత్యాశకు పోకుండా సంతృప్తితో వీళ్ళ జీవనాన్ని కొనసాగించగలుగుతారు.
ఓకే, విన్నారు కదా ఈ నక్షత్రానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే ఏ మొక్కల్ని పెంచుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు కదా రఘుప్రియ గారు. మీరు ఏ నక్షత్రంలో జన్మించారు మరి ఆ విషయాలకు సంబంధించిన పూర్తి అవగాహన వచ్చిందా? వస్తే తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.